వాళ్ళని చూడటానికి గేసుకుంటూ వచ్చారు రైట్ ఎలానే సార్ బ్రహ్మకారు అప్రోచ్ రోడ్ లోకి ఎంటర్ అయిపోయింది సార్ సారీ సార్ పిఎం కాన్వాయ్ వస్తుంది ఈ రూట్లో కార్లు ఏవి అలా చేయొద్దని పైనుంచి ఆర్డర్స్ ప్రోటోకాల్ కదా ఏం చేద్దామండి కార్కే గాని నా కాళ కాదు వచ్చిన అంత ఆడవడి ఉండదే వచ్చేది బ్రహ్మ పార్టీ మెంబర్స్ అందరూ నెక్స్ట్ సీఎం నేనే అనుకుంటున్నారు మహానుభావుడు ఆశిష్లు వీళ్ళ శ్రద్ధ దేవుడు దయ మన దేవుంది అలాగే నువ్వు కొంచెం గట్టిగా నా గురించి ఆలోచిస్తే అంటే కొంచెం అలా నన్ను సపోర్ట్ చేస్తే ఇది కరెక్ట్ ప్లేస్ కాదనుకో నేను అయ్యా తలకూరి ఎవరు పెడతారో చెప్పండి కార్యక్రమం ప్రారంభిస్తాను రాహుకాలం వచ్చేస్తుంది తలకూరు ఎవరు పెడతారంటారేంటి పంతులు గారు మన పీకేఆర్ గారికి అల్లుడైనా కొడుకైనా అంతా జయే కదా తనే పెడతాడు మీరు కానివ్వండి లేదు వర్మగారు మావయ్యకు కొడుకైనా కూతురైనా సత్యనే తనే పెడుతుంది అది కాదు చే ఆడపిల్ల అయితే నేనే పెడతాను మీ నాన్న గొప్ప లీడర్ అని నువ్వు గర్వపడాలి కాని ఆ గొప్ప లీడర్ కొడుకు నేనే అని ఎప్పుడు ఎవ్వరికీ చెప్పకూడదు ఏ హక్కు కోరకూడదు ఎందుకమ్మా నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు దేవుడు వచ్చి నన్ను అడిగారు నేను నీ భర్తని అందరి కోసం పుట్టించినప్పుడు నీ దగ్గరే పెట్టుకున్నావేంటి అని అప్పుడు నేనే మీ నాన్నని అందరి కోసం వెళ్ళమని చెప్పాను నిన్నటి వరకు రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్న పీకేఆర్ రేపట్ రేపటి నుండి చరిత్రలో గుర్తుంచుకోవాల్సిన అధ్యాయంగా మారిపోయారు లక్షలాది ప్రజల అశ్రునయనాల నయనాల సాక్షిగా శ్రీ పీకేఆర్ ఆత్మ అనంత లోకాలను చేరుకుంది ముఖ్యమంత్రి పీకే ఆర్చితికి ఆయన పెద్ద కుమార్తె శ్రీమతి సత్యప్రియ అంతులేని దుఃఖాన్ని దిగమింగుతూ నిప్పంటించారు అంత్యక్రియలకు దేశంలోని అన్ని రాజకీయ పార్టీల ముఖ్యులు హాజరైన పీకేఆర్ ఆత్మ బంధు పార్టీలో అందరూ అనుకునే బ్రహ్మ రాకపోవడం ఆశ్చర్యంగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు లేకుండా గవర్నమెంట్ ని ఒంటరిగా ఎలా నడపగలనా చిన్న టెన్షన్ ఉండేది నాకు కానీ నువ్వు నా పక్కనే ఉంటే ఈ స్టేట్ ని ప్రశాంతంగా పాలించేస్తా నేను ఎప్పుడు ఉంటాను గారు అవును ఇంకో డౌట్ నాకు నీ ఫ్రెండ్ గురించి ఒక విషయం అడగొచ్చా అడగండి ఎంత ఫండ్ ఉన్నవాడు ఇలాంటి దరిద్రమైన ప్లేస్ లో అంటే అదే ఇలాంటి సీక్రెట్ ప్లేస్ లో ఎందుకున్నాడు అని అర్థం కావట్లేదు గుడ్ క్వశ్చన్ మన దేశంలో ధైర్యంగా వెలుతుర్లో చేసే ఒకే తప్పు పాలిటిక్స్ మిగతా తప్పులన్నీ ఎంత సీక్రెట్ గా చేస్తే అంత మంచిది అందులో అబ్దుల్ నెంబర్ వన్ ఇక్కడ మీరు చూసే శాఖ మంది వాడికి పనిచేసే వాళ్ళే చుట్టూ వన్ కిలోమీటర్ రేడియస్ లో వాళ్ళ మనుషులే ఉంటారు మామూలు మనుషులే కాదు పోలీసులు రావాలన్నా పర్మిషన్ కావాలి జై ఏం లేదు ఈ మీటింగ్ మనకి అవసరమా అంటే ఇప్పుడు ఇదంతా నేనేదో మిమ్మల్ని ఫోర్స్ చేసినట్టుంది అలా కాదు జయ నేను చెప్పేది ఏంటంటే చూడండి వర్మ గారు రేపు పొద్దున మన పార్టీ పవర్ లోకి వస్తుంది దిస్ నో డౌట్ అదంతా పీకే రెన్నాళ్ళు సంపాదించుకున్న ఓట్ల వల్ల మాక్సిమం వన్ ఇయర్ ఆ తర్వాత మన పార్టీ పవర్ లోకి వస్తుందని మీరు గ్యారెంటీ ఇవ్వగలరా ఇవ్వగలగాలి దానికి కావాల్సింది ఫండ్స్ అది ఇక్కడును వాడిస్తాడు మీరు ఊహించలేనంత సరే విడిచే ఫండ్స్ వద్దనుకుందా రేపు అపోజిషన్ వాడి పవర్లోకి వస్తే వాడు పెట్టే కేసులు కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరగాలి మీకంత ఊపికుందా వర్మగారు మీరు పెద్దవాళ్ళు మీరు ముందుకు ముందుకేస్తే మీతో వస్తా కాదని వెనకడికేసిన ఇట్స్ వైరే

నేను నా స్టేట్ ఇస్తా జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో డ్రగ్స్ తో లోపల రావచ్చు ఫ్లోకా ఏజ్ సెవెన్ నైన్ టూ వన్ క్రిస్టల్ మ్యాథ్ ఓంగా క్రోకటాల్ యూ నేమ్ ఇట్ నీకు నచ్చిన డ్రగ్ నువ్వు ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు పోలీస్ ప్రెస్ జుడిషియరీ పబ్లిక్ ఎవరా డ్రగ్ ఉండే నేను చూసుకుంటాను లూకస్ తో డీల్ చేస్తున్నావు జయ్ ఒకసారి కో ఆలోచించాను

డిఫారెస్టేషన్ లో మూసేసిన మా టింబర్ డిపోని నువ్వు రీ ఓపెన్ చేయించాలి అక్కడే మా డ్రగ్ ప్రొడక్షన్ ప్లాంట్ స్టార్ట్ చేస్తాం